స్థానిక ఎస్ఆర్ కేటీ కాలనీలో మార్పు కోసం ప్రయత్నిస్తున్న అసాంఘిక కార్యకలాపాలపై కొన్ని కథనాలు రాసిన సందర్భంగా గిట్టని కొంతమంది విలేకరి అయిన షేక్ నాగూర్ సుబానీపై దాడి చేయడం జరిగినది. స్థానిక M L A doctor Chadalavada Aravind Babu హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్న విలేకర్ నాగూర్ సుబానీని పరామర్శించి జరిగిన వాస్తవాలు తెలుసుకొని వారిపై జరిగిన దాడిని ఖండించిన సామాజిక ఉద్యమ నేత అట్లూరి విజయ్ కుమార్, రాష్ట్ర మలమహానాడు అధ్యక్షులు తుళ్లూరు శివయ్య.
అక్కడ ప్రధానంగా గంజాయి అమ్ముతున్నారండి. గంజాయి అమ్ముతుంటే గంజాయి బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు. అయితే గంజాయి అమ్ముతున్నట్టు ఈరోజు ఉదయం సిఐ గారికి, ఎస్ఐ గారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అయినా మేము గంజాయి అమ్ముతున్నాం అని చెప్పి ఇంటిమేషన్ ఇస్తావా పోలీసులకి, మేము గంజాయి అమ్ముతున్నాం నువ్వు చూసావా అని చెప్పి నా మీదకి దాడి చేయడం జరిగింది. పదమూడో లైన్లో వాడు, వాడి భార్య, అతను, అట్లాగే తురకపాలెంలో వాళ్ళు వాళ్ళ అన్నదమ్ములు అందరూ వచ్చి మా వెనకాల అక్తాబ్ ఉన్నాడు. అక్తాబ్కి అయితే రెస్టారెంట్ ఉంది, బెల్ట్ షాప్ కూడా అక్తాబే రన్నింగ్ చేయిస్తున్నాడు. దీని వెనకాల గోతాల బాజీ, అక్తాబు వీళ్ళందరూ ఉన్నారని చెప్పి మా వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మమ్మల్ని కలుసుకుంటే నేను చంపేస్తామని చెప్పి ఈరోజు నా మీద దాడి చేయడం జరిగింది. పదమూడో లైన్లో వాళ్ళు.
వాళ్ళ పేర్లు?
వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదులే కానీ మా మాది పద్నాలుగో లైను, వాళ్ళది పదమూడో లైను.